హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మీకు సాంబార్ పెట్టేశాను, ఆంధ్ర సాంబారు, కర్ణాటక సాంబార్ పెట్టాను. ఇప్పుడు మరి మన ఆంధ్ర సాంబారు కర్ణాటక సాంబారు చూశారు కాబట్టి మన ఆంధ్ర పప్పుచారు కాసుకుందాం సింపుల్గా. ఇప్పుడు నా వయసులో ఉన్న వాళ్ళందరికీ పప్పుచారు అంటే అందరికీ తెలుసు. అప్పట్లో పప్పుచారే, సాంబార్లు గట్రా తెలియదు. అందుకని ములక్కాడేసి, ఒక్క టమాటా వేసి, ఒక్క ఉల్లిపాయ ఏమా చక్కగా పప్పుచారు పెడదామని రండి. అందులో పప్పుచారు ఉప్పు చేప కలిపి కలిపి బంగారమ్మకు పెడితే అని పాట ఉంటుంది కదా, అది మాట. చిరంజీవి గారి పాట కూడా ఉంటుంది రోజా గారితో. అది పప్పుచారుకి అంత విధి మాట. అమ్మా ఇగో మనం ఇందులో వేసుకుని సింపుల్గా ఏముండదు, కూర ఏమీ లేదనుకున్నప్పుడు చక్కగా ఇంట్లో ఉన్నాయి మట్టుకే పప్పుచారు పెట్టుకుని ఉంటే ఉప్పు చేప, లేదంటే వడియాలు, లేదంటే ఆవకాయ బద్ద. ఒక ఆవకాయ ముక్క వేసుకుంటే సూపర్ ఉంటుంది బంగారం. ఓకేనా? ఇగోరా ములక్కాళ్ళు ఎక్కువ ఉండాలి పప్పుచారుకే. ములక్కాడ, ఒకే ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు, 4 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర. ఓకేనా? మనం అందులో వేసుకునేది చింతపండు, ఉప్పు, పసుపు, ఒక చిటికెడు కారం. ఇందులో సాంబార్ పొళ్ళు గట్రా ఏమి ఉండవు. ఇందులో బాగా రుచి అందించింది మనకి ఏంటంటే ధనియాలు. ధనియాలు చిత కొట్టుకోవాలి. ధనియాలు, జీలకర్ర, ఆవాలు, 2 మెంతి గింజలు, వెల్లుల్లిపాయ, ఇదిగో ఎండుమిర్చి, కరివేపాకు ఇలా కత్తిరించుకుంటాను నేను. పప్పుచారులో బాగుంటుంది ఇలాగా, ఇది ఇలాగా. ఓకేనమ్మా? ఇదిగో పప్పు వేసుకున్నాను. పప్పు ఎంత వేసుకున్నాను దీనికి, ఈ మెటీరియల్కి అరసాల్డం. అరసాల్డం అంటే మనం టీ తాగే కప్పుడు. టీ తాగే కప్పు అంటే మీకు అర్థమైపోద్ది. ఆ గ్లాసుడు అమ్మా, ఈ గ్లాసుడు మేము కప్పుల్లో తాగుతాం. ఎవరన్నా కన్నా కప్పులు అలవాటు లేవంటే గ్లాసులు ఇస్తుంది మా పాప. పొద్దున్న దోశలు వేసాను, ఇందులో పోసుకుంటాను అన్నమాట నూనె. ఇది మళ్ళీ ఎందుకు ఇలాగా దీన్ని ఇలా చేసేద్దాం. కొద్దిగా పోస్తాను. అంతే. పప్పుచారులోకి ఇన్నాళ్ళు వామటాలని వచ్చి వామటాలు వేసుకునేవారు పప్పుచారులోకి. వామటాలు కోమటాలు పేర్లే తెలవు ఇప్పుడున్న పిల్లలకి. ఇప్పుడు కొట్ల దగ్గర అమ్ముతున్నారు. కారాల్లో కూరకారంలో కూడా ఏపించి కలిపేది మా అమ్మ. నా సంసారం వచ్చేటాడు వామటాలు లేవు గీమటాలు లేవు ఇవన్నీ పెట్టక ఇవన్నీ దుకాణాలు అన్ని దాన్ని నల్లగా చిన్నగా ఉంటాయి. బీరకాయలు కంపల్సరీ పప్పుచారులోనే వేసుకునేవారు. వామటాలు అంటే పెద్ద పేరు.
దాంట్లో ఎక్కువ ఇసుక ఉంటుంది. అందుకని దాన్ని ఎవరు ఒప్పుడు చేయలేక దాన్ని పక్కకి గెంటేశారు వాముటాలు అనే మాట. ఇదిగో పోపు వేసుకుందాం. బీరకాయలోను పప్పుచారులు అదిరిపోయేది మాట. ఎక్కువ కర్ణాటకలో తినేదాన్ని నేను అది. అక్కడ పండేవి పొలాన్ని, మన నేల పొలం ఉంది కర్ణాటకలో, మా మామయ్య వేసేవాడు మాట. నేను ఎక్కువ కర్ణాటకలోనే ఉండేదాన్ని అమ్మ, అందుకని కొన్ని కొన్ని కర్ణాటక అన్నీ కూడా తెలుసుమాట. ఇదిగో వేసేసుకుందాం. చూసావా? స్టవ్ రుచికి చిన్న బెల్లం ముక్క వేసుకోవాలంతే. ఇష్టం లేని వాళ్ళు వేసుకోకలేదు, వేసుకుంటేనే బాగుంటుంది అన్నమాట. ఇందులో ఈ పప్పుసారు కర్ణాటకలో మా వదిన ఎనపోసేసి తాలింపు పెట్టేసింది. ఎనపోతే తెచ్చే పిల్ల అని చెప్పి ఎనపోసేసి తాలింపు పెట్టేసింది. ఎందుకంటే పిల్లలు నెయ్యి కట్టేసుకునేవారు కాదు. ఈ పప్పుచారులు వేసేయమనేది మా అమ్మమ్మ. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. ఏమ్మా వేగిపోతుంది కదా. వేగిపోయింది అది. ఏమ్మా ఇప్పుడు ములక్కాళ్ళు వేసుకుందాం. నేను ఎలా పెడుతున్నాను మీరు అలాగే పెట్టండి చక్కగా. ఇదిగో అన్నీ వేసేసుకుంటున్నామా. ఇందులోకి ఇంకేం అక్కర్లేదు. ఇంట్లో ఉన్న ములక్కాడ, ఒక టమాటా పచ్చి, ఇదిగో కారం. ఓకేనమ్మా. ఇదిగో మనం దింపుకునేటప్పుడు మరిగేటప్పుడు కథ వేసుకుందాం. ఇప్పుడు కొంచెం వేస్తున్నాను కొత్తిమీర. కొత్తిమీర మళ్ళీ దొరకట్లా, ఈవేళ అనుకోకుండా తెచ్చాడు అన్నయ్య. ఇంకా ఉప్పు వేస్తున్నా, 2 స్పూన్లు పట్టేస్తా, 2 స్పూన్లు వేసేస్తున్నాను. ఓకేనా. ఉప్పు చేప తినే వాళ్ళకి సూపర్ ఉంటుంది అన్నమాట. ఇందులో నంచుకుంటే కానాగంత కానీ సావిడాయి కానీ సూపర్ ఉంటుంది. ఇప్పుడు మా మనవడికి నేను ఆమ్లెట్ వేస్తాను.
ఇలా వేసామా, ఇది ఒక పొంగు రానిద్దాం. తర్వాత అమ్మ ఇది చింతపండు గుజ్జు ఉంది, నా దగ్గర గుజ్జు ఉంటుంది కదా, అది ఉడికిన తర్వాత వేద్దాం. పులుపు పడితే ముక్క ఉడకదు కదా, ఉడికిన తర్వాత వేసుకుందాం. పోపు అయిపోయింది. ఇదిగో పప్పు ఉడకబెట్టేసాను, మీకు పప్పు చూపించాను కదా, ఇదిగో ఇందులో ఉంది, ఇది చూపిస్తాను. అయిపోయింది, చూపించాను. అదిగో టీ గ్లాసులు ఎంత అవుతుంది అంతే. ఇదిగో పప్పు గుత్తులు వెళ్ళిపోయినాయి. 3 ఈజీలు రానివ్వండి అమ్మా. ఇదిగో ఇదిగో మొన్న మా పాప కొనుక్కొచ్చింది. ఒకటి ఉంది ఇంట్లో చిన్నదే, అయినా ఒకటి పెద్ద తెచ్చింది. చేతి మీద కొత్తది ఊదుకోండి అమ్మా. ఇదిగో ఇప్పుడు అది ఒక పొంగు వచ్చిన తర్వాత మనం పోసుకోవాలి పప్పు. ఓకేనా? ఇది ఇలా పెట్టుకుందాం. ఒక్క పొంగు వచ్చాక మీకు చూపిస్తా. ఓకే బంగారం అమ్మ. చక్కగా ములక్కాడ, టమాటా, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ చక్కగా ఉడుకు. ఇప్పుడు మనం ఇదిగో నా దగ్గర గ్రేవ్ ఉండటం వలన ఇలాగ వేసేస్తాను రా సింపుల్గా. 2 స్పూన్లు అంటే ఒక నిమ్మకాయ సైజు అంత పడుద్ది అంతే. ఎక్కువ పులుపు కూడా ఉండకూడదు దీనికి, కమ్మగా ఉండాలి పప్పుచారు, పులుపు ఉండకూడదు, కమ్మదనం. ఇదిగో ఇప్పుడు మనం ఇందులో పప్పు పోసుకుంటాం. చిక్కగా ఉండకూడదు, పలసగా ఉండకూడదు పప్పుచారు అంటే సమానంగా ఉండాలన్నమాట. మనకి పప్పు దొరకతా ఉండాలి అంతే. ఇదే టీ తాగే కప్పుడు చూసి ఎంత వచ్చిందో అంతే. కొద్దిగా పోస్తాను ఇది కడుక్కుని. పప్పుచారు మిగిలిపోతే ఎవరికన్నా పెట్టాలంటే ప్రాణం ఒప్పుకొని పారపోసేస్తాం. ఇప్పుడు పనోళ్ళు ఉంటున్నారు కాబట్టి పట్టిపోతున్నారు. ఇది కడుక్కుంటాం, ఇది అలవాటు. రోలు తుడుచుకోవడం, ఇలా కడుక్కోవడం, అది ఇది ప్రాణం ఒప్పదు. ఇందులోనే ఉంటుంది టేస్ట్ అంతా. అలాగా ఇదిగో చూడండమ్మా. ఇప్పుడు నేను ఉప్పు అది చూసుకుని కొద్దిగా బెల్లప్రవేశం అంతే. ఇలాగ ఉండాలి చూడండి, చిక్కగా ఉండకూడదు, పలసగా ఉండకూడదు, సమానంగా ఉండాలి. అంటే మనకి టీ కప్పుడు మనం కందిపప్పు వేసుకున్నాం, లీటర్ నీళ్ళు పట్టినాయి, లీటర్న్నర అనుకోండి అంతే. ఇది ఇప్పుడు మనం మళ్ళీ మరిగేటప్పుడు కొత్తిమీర వేస్తానని చెప్పాను కదా, కొత్తిమీర వేస్తాను. ఉప్పు చూసుకుంటా. సూపరు, సూపర్ అంటే సూపరు. వస్తున్నా, బెల్లం పలుకు తెచ్చుకుంటాను, ఒక్క నిమిషం. ఏ నిల్వ ఉండట్లేదు కదా, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో 1,00,000 రూపాయల ఫ్రిడ్జ్లు కొంటాకు ఇంటికే అన్ని స్టోరేజ్లు అయినా సరిపోవట్లేదు అంటున్నాం. కొట్టుకుని ఇలా పెట్టుకుంటాను రా. సౌరుసి అదిగో అంతే, అంతకన్నా కాదు అంతే.
చూసారు ఎలా మరుగుతుందో? ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం, గరమ బ్యాలెన్స్ కొత్తిమీర. ధనియాలు ఎంత చేత కొట్టేయమన్నానంటే ఇందులో బాగుంటుంది ఫ్లేవర్. ఇందులో అందంగా పిల్లల బడిలోంచి వచ్చేటప్పటికి కొద్దిగా ఆమ్లెట్ వేసి అప్పుడు మళ్ళీ చూస్తాను. ఓకేరా, సూపర్. మరి ఇలా మీకు ఎంతమందికి నచ్చిందో, మీరు ఎన్నిసార్లు పప్పుచారు పెట్టుకున్నారో నాకు కామెంట్లో తెలపాలి మరి మీరు. అంతే, అలా 2 మరుగులు మరిగితే సూపర్ అన్నమాట ఇంకా. ఓకేనమ్మా? ఓకే బంగారం. మరి నచ్చితే ఇలా పప్పుచారు పెట్టుకోండి. పెట్టుకుంటారు చాలామంది. సాంబార్ నేర్చేసారు ఈ మధ్య అందరూ. పప్పుచారు కూడా మర్చిపోకుండా పప్పుచారు పెట్టుకోండి. ప్రతి దానికి కాంపిటీషన్ అది ఈ పప్పుచారు అనేది. ఓకేనమ్మా? చక్కగా ఇలా చేసుకుంటారని అనుకుంటున్నాను నేను. ఓకేనా? మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అమ్మ బెల్ బటన్ నొక్కండి. మీ వాళ్ళు అందరికీ, ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. చూస్తున్నారు, చూడకపోతే ఇంతవరకు వెళ్ళేమా అమ్మా? టక్క టక్క ఇలా పెడుతుంటే సాయం ఎప్పుడు పెడద్దా అనుకోండి. ఇలాగే జాయిగా వంటలు మంచి మంచిగా స్లోగా చేసుకుంటా వస్తాను. ఓకేనా? మరి బాయ్ బాయ్.